Welcome to N S T V. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
ఉభయ గోదావరి జిల్లాల వాసుల కల అయిన పిచ్చుకలంక పర్యాటక అభివృద్ధి సాకారం అయ్యేలా కూటమి ప్రభుత్వం తగిన అభివృద్ధి పనులు చేపడుతుందని పర్యాటక శాఖ మంత్రి కందుల దుర్గేష్, స్థానిక ఎమ్మెల్యే బండారు సత్యానందరావు, బండారు శ్రీనివాసులు వ్యాఖ్యానించారు. ముంబైకి చెందిన ఓబరాయ్ గ్రూప్స్ ప్రతినిధులు తమ పెట్టుబడులు పెట్టడానికి ఆసక్తి కనబరుస్తూ పిచ్చుకలంక ప్రాంతాన్ని సోమవారం పరిశీలించారు. పర్యాటకంగా అభివృద్ధి చెందడానికి ఈ ప్రాంతం అత్యంత అనువైనదని వారు అభిప్రాయపడ్డారు.
Fifty-six acres you can't visit the whole of it.
Yeah, yeah.
If it is, uh, no, okay, we'll we'll see whatever we can.
కాదు, drone కెమెరాతో ఏమన్నా మనం క్యాప్చర్ చేయగలమా అంటున్నాను.
But suppose, can it be arranged later? बाद में हो सकता है? हाँ, good, good.
We'll do one thing, we'll make it and send it.
Yeah, yeah, correct. It then gives you, you know, the overall.
Is our Janasena party top leader, brother of the M L A, but is our party leader.
Hello.